ఉత్తరాంధ్రలోని 3 ఉమ్మడి జిల్లాల్లోనూ పెద్ద ఎత్తున ఓటింగ్ జరిగింది. ఉదయం 7 గంటల నుంచే ఓటర్లు బారులు తీరడంతో భారీగా ఓట్లు పోలయ్యాయి. శ్రీకాకుళం జిల్లాలో వర్షం వల్ల కొంత అంతరాయం జరిగినప్పటికీ పోలింగ్ మాత్రం ప్రశాంతంగా సాగింది. ఉత్తరాంధ్రలోని 3 ఉమ్మడి జిల్లాల్లో 5 పార్లమెంట్ నియోజకవర్గాలు, 34 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఏజెన్సీ ప్రాంతమైన అరకు, పాడేరు, పాలకొండ, పార్వతీపురం, కురుపాం, సాలూరు నియోజకవర్గాల్లో సాయంత్రం 5 గంటలకే పోలింగ్ ముగిసింది. మిగిలిన నియోజకవర్గాల్లో యథావిధిగా సాయంత్రం 6 వరకు ఓటర్లను అనుమతించారు. మొత్తంగా 3 జిల్లాల్లోనూ ప్రశాంతంగా ఓటింగ్ జరిగింది. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకపోవడంతో ఓటర్లతో పాటు అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. ఇక ఎన్నికల సందర్భంగా ఇరు పార్టీలు ఓటర్లను అడ్డుకునేందుకు భారీగా ప్రలోభాలకు దిగాయి. కానీ ఓటర్లు ఎవరికి జై కొట్టారన్నది మాత్రం ఈవీఎం బాక్సుల్లో నిక్షిప్తమై ఉండటంతో పార్టీలో టెన్షన్ కనిపిస్తోంది. ఇక ఉత్తరాంధ్ర జిల్లాల్లోని కీలకమైన అత్యంత ముఖ్యమైన విశాఖ నగరంలో ఓటింగ్ మిగిలిన ప్రాంతాలతో పోల్చుకుంటే కాస్త తక్కువగానే నమోదైంది. నగర ఓటర్లు ఓటేసేందుకు పెద్దగా ఆసక్తి చూపకపోవడంతో 65.50% పోలింగ్ నమోదైంది. సుమారు 2 నెలలుగా సాగిన ప్రచారం, పోలింగ్ ముగియడంతో పార్లమెంట్, అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులు, వారి అనుచరులు, కార్యకర్తలు కాస్త విశ్రాంతి తీసుకున్నారు. ఉత్తరాంధ్ర వరకు కీలక నేతలైన మంత్రులు బొత్స సత్యనారాయణ, ధర్మాన ప్రసాదరావు, సీదిరి అప్పలరాజు, గుడివాడ అమర్నాథ్, మాజీ మంత్రులు అయ్యన్న పాత్రుడు, బండారు సత్యనారాయణమూర్తి, గంటా శ్రీనివాసరావు, కిమిడి కళా వెంకట్రావు, ఏపీ టీడీపీ అధ్యక్షుడు కింజరాపు అచ్చెన్నాయుడు ఈ ఎన్నికల్లో తమ అదృష్టం పరీక్షించుకున్నారు. మొత్తానికి పోలింగ్ ప్రశాంతంగా ముగియడంతో అంతా ఊపిరి పీల్చుకుంటున్నారు. శ్రీకాకుళంలో 75.41% పోలింగ్ నమోదవగా విశాఖలో 65.50%, అనకాపల్లిలో 81.63%, అల్లూరు జిల్లాలో 63.19% ఓటింగ్ నమోదైంది. ఇక విజయనగరంలో 79.41%, పార్వతీపురం మన్యం జిల్లాలో 75.24% నమోదైంది. భారీ ఎత్తున భారీగా జరిగిన పోలింగ్ ఎవరికి అనుకూలమనే విషయంపై పార్టీల నేతలు ఆరా తీస్తున్నారు. ఇక ఉత్తరాంధ్రలో పోలింగ్ సరళి అద్భుతంగా సాగింది. పోలింగ్ పర్సంటేజ్ కూడా పెరిగింది. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి జార్జ్ సిద్ధంగా ఉన్నారు. జార్జ్.
ఎస్ బలరాం, ఉత్తరాంధ్రలో పోలింగ్ సరళి గత ఎన్నికలతో పోలిస్తే ఎన్నికల్లో కాస్త పెరిగిందని చెప్పవచ్చు. ఉత్తరాంధ్రలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ప్రశాంతంగా పోలింగ్ అయితే కనుక ముగిసిందని చెప్పవచ్చు. నిన్న రాత్రి 7:30 8 గంటల ప్రాంతం వరకు కూడా పోలింగ్ అనేది సజావుగా కొనసాగింది. ముఖ్యంగా ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో గత ఎన్నికల్లో 63% వరకు పోలింగ్ నమోదైతే ఈ ఎన్నికల్లో 68 వరకు కూడా పోలింగ్ శాతం నమోదైంది. ఇంకా ఏజెన్సీ ప్రాంతంలో గత ఎన్నికలతో పోలిస్తే ఈ ఎన్నికల్లో కాస్త పోలింగ్ శాతం అనేది తగ్గిందని చెప్పవచ్చు. ఎందుకంటే ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు మాత్రమే ఎన్నికల సంఘం పోలింగ్కు అవకాశం ఇచ్చింది. ఈ నేపథ్యంలోనే ఉదయం 7 గంటలకు ప్రారంభం కావాల్సినటువంటి పోలింగు మాక్ పోలింగ్ అనంతరం కూడా చాలా మండల కేంద్రాల్లో కూడా ఈ యొక్క ఈవీఎం మిషన్లు మొరాయించాయి. మరొక వైపు వాతావరణం కూడా అనుకూలించకపోవడంతో సాయంత్రం 2:30 ప్రాంతం నుంచే భారీ వర్షం కురవడంతో ఏజెన్సీ ప్రాంతాల్లో కాస్త ఓటర్లు ఓటుకు వినియోగించుకోవడానికి వాతావరణ పరిస్థితులు, అదేవిధంగా సాంకేతిక పరమైనటువంటి సమస్యల కారణంగా అక్కడ ఓటర్లు కాస్త అసహనానికి గురయ్యారు. అక్కడ పోలింగ్ శాతం అనేది తక్కువగా నమోదైంది. ఇక అనకాపల్లి జిల్లాలో గత ఎన్నికలతో పోలిస్తే ఈ ఎన్నికల్లో 7 నియోజకవర్గాల్లో కూడా పోలింగ్ శాతం అనేది అధికంగా నమోదైందని చెప్పవచ్చు. ముఖ్యంగా అనకాపల్లి కేంద్రంలో అధికంగా 70 పైబడే పోలింగ్ శాతం అనేది నమోదైంది. ఇంకా అనకాపల్లిలో ఉన్నటువంటి చోడవరం, మాడుగుల, నర్సీపట్నం, పాయకరావుపేట, యలమంచిలి ప్రతి నియోజకవర్గంలో కూడా ఆశించిన స్థాయి కంటే ముందు నుంచి కూడా అధికారులు పెద్ద మొత్తంలో అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. అందుకారణంగానే ఓటింగ్ శాతం అనేది అధికంగా నమోదైందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో యువ ఓటర్ల సంఖ్య చాలా అధికంగానే ఉందని చెప్పవచ్చు. ముఖ్యంగా యువ ఓటర్లు ఈసారి మొదటిసారిగా ఓటు వేసే సంఖ్య కూడా అధికంగానే ఉంది. వారంతా కూడా ఉత్సాహవంతంగా పోలింగ్ కేంద్రాలకు వచ్చి ఎండను సైతం లెక్క చేయకుండా కూడా గంటలు గంటలు క్యూ లైన్లో ఉండి మరీ ఓటు హక్కును అయితే కనుక వినియోగించుకున్నారు.
Chittibabu.
ముఖ్యంగా విశాఖలో చూసుకున్నట్లయితే ప్రతి పోలింగ్ కేంద్రం వద్ద కూడా మహిళలు కూడా తమ ఓటు హక్కును అత్యంత సమర్థవంతంగా వినియోగించుకున్నారు. అనారోగ్య కారణంగా బాధపడుతున్న వారు కానీ వయో పరిమితి అధికంగా ఉన్నవారు కూడా వారి యొక్క ఓటు హక్కును అయితే కనుక వినియోగించుకున్నటువంటి పరిస్థితి ఉత్తరాంధ్ర జిల్లాలో చాలా స్పష్టంగానే కనబడుతుందని చెప్పవచ్చు. ఇక విజయనగరం జిల్లాలో కూడా గత 2019 పోలింగ్ శాతంతో పోలిస్తే ఈ సంవత్సరం పోలింగ్ శాతం అనేది పెరిగిందని చెప్పవచ్చు. ఇక శ్రీకాకుళం జిల్లాలో ఉమ్మడి విజయనగరం, ఉమ్మడి శ్రీకాకుళం, ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో కూడా గత ఎన్నికలతో పోలిస్తే ఈ ఎన్నికల్లో పోలింగ్ శాతం అనేది పెరిగిందని చెప్పవచ్చు. మొదటి నుంచి కూడా ఎన్నికల సంఘంతో పాటు రెవెన్యూ శాఖ అధికారులు పూర్తి స్థాయిలో ఈ ఓటు హక్కు వినియోగంపై అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలో అంటే ఇక్కడ ఉన్నటువంటి ఉపాధి లేక వేరొక ప్రాంతాల కొరకు ఉపాధి కొరకు వెళ్ళేవారు కూడా పెద్ద మొత్తంలో ఈ ప్రాంతానికి రావడం, ఓటు హక్కును వినియోగించుకోవడం, దేశ విదేశాల్లో ఉంటున్న వారు విద్యావంతుల సంఖ్య కూడా చాలా అధికంగానే ఉంటుంది. విదేశాలు సైతం ఉంటున్న వారు కూడా ఫ్లైట్లో వచ్చి నేరుగా ఉత్తరాంధ్ర జిల్లాలో చాలా చోట్ల తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ముఖ్యంగా విశాఖపట్నంలో విద్యావంతుల సంఖ్య చాలా అధికంగానే ఉంటుంది.
Okay,
వివిధ రంగాల్లో స్థిరపడిన వారి సంఖ్య చాలా అధికంగానే ఉంటుంది. వారు కూడా ఓటుకునైతే కనుక వినియోగించుకున్నారు. గత ఎన్నికలతో పోలిస్తే ఉమ్మడి విశాఖపట్నం జిల్లాతో పాటు ఉమ్మడి ఉత్తరాంధ్ర జిల్లాలో పోలింగ్ శాతం అనేది అధికంగా నమోదైన పరిస్థితి విశాఖలో స్పష్టంగా కనబడుతుంది. బలరాం.
right, thank you Chittibabu. ఏపీలో అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో రాయలసీమ ఓటర్లు పోటెత్తారు. అనంతపురం, చిత్తూరు, కర్నూలు, కడప జిల్లాల్లో భారీగా ఓటు హక్కు వినియోగించుకున్నారు. నిన్న అనంతపురంలో 79.25%, చిత్తూరు 82.65, కడప 78.71, కర్నూలు 75.83% ఓటింగ్ నమోదైంది. అన్నమయ్య జిల్లాలో 76.12, నంద్యాలలో 80.92, శ్రీ సత్యసాయి జిల్లాలో 82.77% పోలింగ్ నమోదైనట్లు అధికారులు తెలిపారు. ఇక తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి మురళి సిద్ధంగా ఉన్నారు. మురళి, గతంతో పోలిస్తే రాయలసీమ వ్యాప్తంగా ఓటింగ్ పర్సంటేజ్ ఏ రకంగా ఉంది?
బలరాం, మీరు అన్నట్లుగా గతంతో అంటే 2019 ఎన్నికలతో పోలిస్తే దాదాపు రాయలసీమ జిల్లాల్లో 3 నుంచి 4% మేర పోలింగ్ శాతం పెరిగిందని చెప్పక తప్పదు. ప్రత్యేకించి కడప జిల్లాలో, అసలు కడప జిల్లాలో 80% సుమారుగా, అంటే అధికారిక లెక్కలు ఫైనల్ లెక్కలు ఇంకా రావాల్సి ఉంది, 80% నియర్లీగా పోలింగ్ నమోదైందంటే కొంత ఆశ్చర్యం వేస్తుంది. ఇక కర్నూలు జిల్లాలో కూడా, కర్నూలు జిల్లాలో ఎలాంటి చెదురుముదురు ఘటనలు జరగకుండా చాలా ప్రశాంతంగా ముగిసింది. అక్కడ కూడా సుమారుగా 79% మేర పోలింగ్ నమోదైంది. ఇక చిత్తూరు జిల్లాలో ఒక చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లాలో పోలింగ్ శాతం కాస్త తక్కువగా నమోదైనప్పటికీ చిత్తూరు జిల్లాలో సుమారుగా 82% మేర పోలింగ్ నమోదైంది. అట్లాగే ఇంకా అనంతపూర్ జిల్లాలో దాదాపు 76% మేర పోలింగ్ నమోదైంది. మొత్తం రాయలసీమలో 4 జిల్లాల్లో కూడా గరిష్టంగా పోలింగ్ నమోదైంది. తెల్లవారుజామున 7 గంటల నుంచే ఓటర్లు పోలింగ్ కేంద్రానికి పోటెత్తిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఒక్క తిరుపతి అసెంబ్లీ సెగ్మెంట్లో మొత్తం రాయలసీమ మొత్తం తీసుకుంటే తిరుపతి అసెంబ్లీ సెగ్మెంట్లో కేవలం అంటే 60%, అంటే అఫీషియల్ లెక్కలైతే 59.97, అంటే సుమారుగా 60% మాత్రమే నమోదైంది. నిజానికి ఉదయం 10 వరకు కూడా తిరుపతిలో ఓటర్లు పోలింగ్ కేంద్రం వద్ద పెద్ద సంఖ్యలో బారులు తీరి కనిపించారు. కానీ మధ్యాహ్నం అయిన తర్వాత క్రమంగా తగ్గుతూ వచ్చింది. చివరి 2 గంటల్లో కాస్త పుంజుకుంది. ఈ నేపథ్యంలో 60% మేర ఒక తిరుపతి అసెంబ్లీ సెగ్మెంట్లో పోలింగ్ నమోదైంది. మొత్తం చిత్తూరు అసెంబ్లీ పార్లమెంట్ పరిధిలోని అన్ని అసెంబ్లీ సెగ్మెంట్లో కూడా దాదాపుగా 75 to 80%, అట్లాగే తిరుపతి జిల్లా పరిధిలోని అన్ని అసెంబ్లీ సెగ్మెంట్లో కూడా నియర్లీ 75+ మేర పోలింగ్ శాతం నమోదైంది. నిజానికి అఫీషియల్ లెక్కలు, ఎందుకంటే కొన్ని అసెంబ్లీ సెగ్మెంట్ల విషయంలో ఇంకా కూడా కొంత గందరగోళం ఉంది. నిన్న రాత్రి 11 వరకు కూడా కొన్ని చోట్ల పోలింగ్ జరుగుతుంది. అఫీషియల్ లెక్కలు కడప జిల్లాలో 2-3 అసెంబ్లీ సెగ్మెంట్లలో ఇంకా అఫీషియల్ లెక్కలు రావాల్సి ఉంది. కాబట్టి కడప జిల్లాలో 78 నుంచి 80% మధ్యలో పోలింగ్ శాతం నమోదు అవకాశం ఉన్నట్టు చాలా స్పష్టంగా తెలుస్తుంది. మొత్తంగా రాయలసీమలో ఈ స్థాయిలో పెద్దగా చెప్పుకోదగ్గ ఘటనలు ఏమీ నమోదు కాకుండా ఆ మాటకు వస్తే చాలా వరకు ప్రశాంతంగా పోలింగ్ కొనసాగి చెప్పక తప్పదు. ఒక్క నిన్న రాత్రి తిరుపతి జిల్లాలోని చంద్రగిరిలో ఒక విలేజ్ లో, ఆ విలేజ్ లో రామిరెడ్డి గారి పల్లిలో మాత్రం ఒక అరాచకం జరిగింది. మొత్తం ఊరు ఊరంతా కూడా ఘర్షణ పడ్డారు. చాలా మందికి తలలు పగలాయి. అట్లాగే చంద్రగిరి వైసీపీ అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి కాన్వాయ్లోని 2 వాహనాలు ధ్వంసం చేశారు. ఒక వాహనాన్ని ఏకంగా కాల్చివేయడం కూడా జరిగింది. అదొక ఘటన మినహాయిస్తే రాయలసీమలో చాలా వరకు కూడా నిన్నటి పోలింగ్ ప్రశాంతంగా కొనసాగింది.
Right, thank you Murali.